మహబూబాబాద్ జిల్లా గార్ల ప్రభుత్వ జూనియర్ కళాశాలలో అవగాహన సదస్సు నిర్వహించారు. మహబూబాబాద్ జిల్లా she team SI R సునంద ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. బాలికలు, మహిళలు తీసుకోవాల్సిన జాగ్రత్తలను వివరించారు. సోషల్ మీడియాలో వ్యక్తిగత చిత్రాలు, వివరాలు పోస్ట్ చేయొద్దని సూచించారు. ఆకతాయిల ఆగడాలను అరికట్టేందుకు she team ఎప్పుడూ సిద్ధంగానే ఉంటుందని హామీ ఇచ్చారు. బాలికలు, మహిళలు she team బృందానికి ఎప్పటికప్పుడు తమ ఫిర్యాదులను తెలియజేయాలి అని తెలిపారు.
రకరకాలుగా ఉంటాయి కదా హరాస్మెంట్స్. ఎవరైనా వల్గర్గా తిడుతున్నారా, బ్లాక్మెయిల్ చేస్తున్నారా, మేడం నేను ఒకప్పుడు ఇలా అనుకున్నాను కానీ ఇది నచ్చట్లేదు, నా లైఫ్ నేను చూసుకుందాం అనుకుంటున్నాను, నాది తప్పే మేడం, కానీ నేను ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అయి మారదాం అనుకుంటున్నాను, కానీ అవతల ఆ వ్యక్తి నన్ను హరాస్ చేస్తున్నాడు. ఇలాంటిది కూడా మంచి ప్రవర్తనే కదా, మనం మారడమే కదా మనకు కావాల్సింది. మన లైఫ్ని మనం చూసుకోవాలి, అవతల వ్యక్తి కూడా మన జోలికి రాకుండా ఉండాలి. అవునా? ఫస్ట్ షీటీంకి కంప్లైంట్ ఇవ్వడం కానివ్వండి, మేము మిమ్మల్ని ఏమైనా యాక్షన్ తీసుకోవాలన్నా పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నది అంటే కేసులు చేయడం కాదు నాన్న, ఇప్పుడున్న యువతలో పరివర్తన, వాళ్ళలో మార్పులు తీసుకురావాలి.